పహానీలో ట్యాంపరింగ్కు నలభై లక్షల డీల్. పహానీలలో కూడా ట్యాంపరింగ్ చేస్తానట. సూర్యాపేటలో ధరణి అక్రమాల్లో నివ్వరపోయే నిజాలు. పట్టాలేని భూములకు ధరణిలో చేర్చేందుకు రెవెన్యూ ఆఫీసర్ల పన్నాంగం. మిస్సింగ్ సర్వే నెంబర్లను చేర్చే మాడ్యూల్స్ను ఈ ఇందుకు వాడుకునే ప్లాన్. పదకొండు మందికి ఇరవై ఏడు ఎకరాలకు పట్టాలు ఇచ్చేలా మోతే తహసీల్దార్ ఆఫీసులో నలభై లక్షలకు ఒప్పందం. ఇది సక్సెస్ అయితే మరో ముప్పై ఐదు ఎకరాలకు ఇవ్వాలని స్కెచ్. రికార్డుల ట్యాంపరింగ్ కోసం ఐదుగురితో స్పెషల్ టీం. కలెక్టర్ అలర్ట్గా ఉండడంతో పారని పాచిక. తహసీల్దార్ తహసీల్దార్ సహా ఇరవై ఒక్క మంది అరెస్టు, రిమాండ్కు తరలింపు. మంచిదే చేసిండ్లు. అంటే ఇలా ఏమైనా కలెక్టరు పాపం కలెక్టర్కు ముట్టవలసిన ముట్టినయో లేవు. మరి కింది స్థాయిలో చేస్తా అంటే కలెక్టరు చూసుకుంటుంటాడు. కలెక్టర్కి చెప్పి సార్ మనిషింత పంచుకుందామంటే ఏమన్నా కలెక్టర్ కూడా సహకరించేటోడు. కలెక్టర్ కలెక్టర్కి చెప్పకుండా ఓడు ఇరవై ఏడు ఎకరాలు ఓడు ముప్పై ఏడు ఎకరాలకు సూటి పెట్టిందంటే కలెక్టర్ కోపం రాదు. ఇంత పెద్ద మొత్తాలు చేసుకుంటా మీరు పోతారా, పేరు నాది చెడ్డ పేరు అవుతుంది, ఎక్కడన్నా తీసుకున్నాడు మాత్రం మీరు తీసుకుంటారు అన్నట్టుండదు. కాబట్టి మంచిదే, మంచి ప్లానే చేసిండ్రు. పహానీలలో కూడా ట్యాంపరింగ్ చేసే స్థాయికి పోయిండ్రు.